షాదీ ముబారక్ చెక్కులను అందజేస్తున్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ ఎంఆర్ఓ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ kcr ప్రభుత్వంలో పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు ఆర్థికంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో కళ్యాణలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టారని, బీఆర్ఎస్ హయాంలో లబ్ధిదారులందరికీ ఈ షాదీ ముబారక్ పథకాన్ని విజయవంతంగా పూర్తి చేశామని ఆయన చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అదనంగా ఒక తులం బంగారం కూడా కళ్యాణలక్ష్మి పథకంలో ఇస్తామని అన్నారు. దానిని త్వరగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ ఎంఆర్ఓ విజయ్ కుమార్, కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి, మీనా ఉపేందర్ రెడ్డి, నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, డోలీ రమేష్, ఉపేందర్ రెడ్డి, ఢిల్లీ పరమేష్, శరణగిరి, జావేద్ అఫ్జల్, బషీర్, పవన్, రేవంత్, శోభన్, సరిత తదితరులున్నారు.
మీనా ఉపేందర్ రెడ్డి అక్కకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ నాయకులకి అందరికీ నా యొక్క నమస్కారం. గత ప్రభుత్వం ప్రవేశపెట్టి పెద్ద ఎత్తున పేద బడుగు బలహీన వర్గాల అమ్మాయిలకు చేయూతనివ్వాలనే తలంపుతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది కొనసాగింపుగా ఈ ప్రభుత్వం కూడా చేపట్టడం నిజంగా సంతోషం. ఇంకా ఈ ప్రభుత్వం ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తుంది అనేది ఏదైతే చెప్పిందో వాటిని కూడా ఇస్తే ఇంకా ప్రజలు ఇంకా సంతోషంగా ఉంటారనేసి మా యొక్క అభిమతం. సో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ తులం బంగారం కూడా పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.